ఇప్పుడు మా అత్త ఈ నాటుకోడి మాంసంతో మన కోసం నాటుకోడి పులుసు చేస్తుంది. ఈ నాటుకోడి మీట్ ని మొత్తం నీట్ గా కడిగి పొయ్యి మీద పెట్టేసి దీంట్లో కొంచెం గల్లుప్పు, కొంచెం పసుపేసి కొంచెం నూనె పోయేసింది. ఈ చికెన్ ని మొత్తం నీట్ గా ఆవగిచ్చేసి దీంట్లోకి సరిపడంత కారం వేసి దీని నిండా నీళ్లు పోసి చికెన్ ని మొత్తం బాగా ఉడకబెట్టేసింది. మళ్ళీ ఇంకో బాండల్లో దీనికి తగినంత నూనె పోసి ఎర్రగడ్డలు వేసి బాగా వాడ్చేసింది. తర్వాత టమాటా, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి వీటిని కూడా బాగా వాడ్చేసింది. అల్లం, తెల్లగడ్డ, ధనియాలు, జీడిపప్పు, గసగసాలు వీటిని మొత్తం పేస్ట్ గా చేసి దీంట్లో అయితే వేసింది. దీన్ని మొత్తం బాగా వాడ్చేసి ఇందాక మనం చేసుకున్న నాటుకోడి మాంసాన్ని మొత్తం ఈ బాండల్లోకి అయితే మార్చేసింది. ఇంకా దీన్ని మొత్తం బాగా ఉడకబెట్టి ధనియాలు, మిరియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలతో చేసిన పొడిని దీంట్లో మొత్తం వేసేసింది. దీన్ని ఇంకొక రొంత ఉడకనిచ్చి లాస్ట్ ఫైనల్ పిడికిడి కొత్తిమీర చల్లి నాటుకోడి కూరనైతే దించేసింది. మా అత్త చేసిన నాటుకోడి పులుసుని వేడి వేడి అన్నంలో వేసుకొని ఒక ముక్క తీసుకొని తిన్నాను. తింటుంటే ఉందబ్బా, సరిగ్గా ఉంది. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.